న్యూ డిజైన్ బ్యాంగిల్స్, న్యూ డిజైన్, కొత్త డిజైన్ బ్యాంగిల్స్ పంచలోహంలో చేసి ఇస్తారు, చేసినట్టు ఉండదు. ఇది గోల్డ్ వర్క్, ఇది గోల్డ్ వర్క్ చేసి ఇస్తారు. పంచలోహంలో చేసి ఇస్తారు, చేసినట్టు ఉండవు. సేమ్ డిజైన్ చేసి ఇస్తారు, సేమ్ డిజైన్. సేమ్ డిజైన్ చేసి ఇస్తారు, చేసినట్టు ఉండవు, మేకింగ్ చేసి ఇస్తారు. వన్ పీస్ వచ్చేసి, ఒక్క పీస్ వచ్చేసి 300, 300, 300, 300. ఈ 2 పీస్ 600, 4 పీస్ 1000 రూపీస్. నాలుగు పీసులు చేయించుకుంటే 1000 రూపాయలు, రెండు పీసులు అయితే 600. డిజైన్ సెలెక్టెడ్, PhonePe, Google pay, advance 500, 1000 రూపాయలు, నాలుగు 1000 రూపాయలు, రెండు చేయించుకుంటే 600, 500 అడ్వాన్స్.